శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపులైన శ్రోతలకు వందనములు, వందనములు, వందనములు. నాలుగు మంచి మాటలు. దీపారాధన చేసేటప్పుడు మనం ఒత్తులు తూర్పు దిక్కుగా పెట్టి మనం దీపారాధన చేస్తే మనకు ఆయుష్ పెరుగుతుంది. దీపారాధన ఒత్తులు ఉత్తర దిక్కుగా పెట్టి మనం దీపారాధన కానీ చేస్తే సంపద కలుగుతుంది. ఒత్తులు పడమర దిక్కుకు, దక్షిణ దిక్కుకు ఎప్పుడూ పెట్టకూడదు. భాగవత ప్రారంభం శ్రీకారంతో ప్రారంభమైందని శ్రీ కైవల్య పదంబుజేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగన డింబకున్. పోతన గారు శాశ్వత శివ సాన్నిధ్యం మోక్షం కటాక్షించమని ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి ఆయన ప్రార్థించారు. అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి బుచ్చినమ్మ, తన్నులో నమ్మిన వేల్పులమ్మల మనంబుండెడమ్మ, దుర్గ మాయమ్మ, కృపాభిషిత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు. ప్రతిరోజు మనం దుర్గమ్మను కానీ ప్రార్థిస్తే దుర్గమ్మ కరుణా కటాక్షం వలన మన కుటుంబము సుఖంగా ఉంటుంది. శారద నిరదేందు ఘనసార పటీరమరాళ మల్లికాహార తుషార ఫేన రజితాచల కాశ ఫణీశ కొంద మందార సుధా పయోధి శతతామర సామర వాహిని శుభాకార తనొప్పు నిన్ను మరి కానగ నెన్నడు కలుగు భారతి. సరస్వతీదేవి ప్రార్థన కానీ మనం నేర్చుకొని రోజు అమ్మని కానీ ప్రార్థిస్తే చదువులో మనం అనుకున్నది సాధించి ఉన్నత శిఖరాలు అధిష్ఠించగలం. పోతన భాగవతంలో తదుపరి నిన్నటి రోజు ధర్మరాజు గారు పట్టాభిషేకం చేసుకున్నారు. ధర్మబద్ధంగా రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నారు. అలా కాలం గడిచిపోతూ ఉంది. ఒకనాడు భీష్ముడు భీష్మ ఏకాదశి రోజు శరీరం సాలించాడు. ఇక అందరూ కూడా వాళ్ళకి చేయాల్సిన ఉత్తర క్రియలు ఏవైతే ఉన్నాయో పాండవుల తరపున ధర్మరాజు గారు చేశారు, కౌరవుల తరపున ధృతరాష్ట్రుడు చేశాడు. కర్ణుడు కాడికి వచ్చేసరికి కర్ణుడు మావాడు కాదని చెప్పని చెప్పాడు ధృతరాష్ట్రుడు. ధర్మరాజు కూడా మావాడు కాదంటుంటే కుంతీదేవి చెప్తుంది, మీ అన్నరా నేను నీకు చెప్పకుండా నేను వచ్చేసి తప్పు చేశాను అంటే అప్పుడు ధర్మరాజు గారు శాపం పెడతారు, ఆడవారి నోట మాట నిలబడదని చెప్పిన, దాయబడదు అని చెప్పని. అలా అన్ని కార్యక్రమాలు అయిన తర్వాత ధర్మరాజు ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉంటే ఆ రోజు నుంచి ధర్మరాజు గారు తన పెదమ్మ గాంధారి, పెదనాన్న ధృతరాష్ట్రుడిని తన సొంత తల్లిదండ్రుల కంటే ఎక్కువగా చూసేవాడు. ఎవరు ఎవరిని ఎప్పుడూ వచ్చేసి పాండవులు చావు కోసం వచ్చేసి ప్రయత్నాలు చేసిన తన పెదనాన్న పెదమ్మల్ని ధర్మరాజు గారు వచ్చేసి ధర్మబద్ధంగా సొంత తల్లిదండ్రుల కంటే ఎక్కువగా చూశాడు. అదే మనం మహాభారతం ధర్మరాజు గారికి మనం వారసులం అయితే ఎవరైతే మన దేహ బంధువులు, మన చిన్నాన్న చిన్నమ్మలు కానీ ఎవరైనా పెదనాన్న పెదమ్మలు కానీ ఎవరైనా ఉంటే వారు ఎన్ని తప్పులు చేసినా క్షమించి క్షమాగుణులై ఉండాలి, మనం దయతో ఉండాలి, పరోపకారమే పరమ ధర్మంగా బతకమని చెప్పింది శాస్త్రం. ఆ విధంగా మనం వాళ్ళని దగ్గరికి తీసి వాళ్ళని మనం ఓదార్చి సొంత తల్లిదండ్రుల కంటే ఎక్కువగా చూసేవాడు ధర్మరాజుగా. రోజు ఉదయాన్నే లేచి ధృతరాష్ట్రుడు, గాంధారి, పెదమ్మ, పెదనాన్న వాళ్ళ శయన మందిరానికి వెళ్ళి ముందు వాళ్ళ పాదాలకి నమస్కారం చేసి తదుపరి ఆయన కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఒకనాడు రాత్రి విదురుడు ధృతరాష్ట్రుడు శయన మందిరంలోకి వెళ్ళి ధృతరాష్ట్రుడితో అంటాడు, ఎంతకాలం వచ్చేసి పరుల ఇంట్లో పడి పిండాకుడు తింటావు? మొన్న భీముడు కూడా నీతో అన్నాడు, నీ అన్నవాడు ఎవరు ఒక్కడు కూడా బతకల, మమ్మల్ని జీవితాంతం చంపాలని ఎన్నో ప్రయత్నాలు చేశావు, ఈరోజు వచ్చేసి మా కొంపన పడి తింటున్నావు పిండాకూడు, ఎంతకాలం తింటావని భీముడు అన్నాడు. ఇంకా నీకు వచ్చేసి సిగ్గులేదా బతకాలని, ఆ కొంపన పడి తింటున్నావే అని ఎప్పుడు విదురుడు ఆయన యమధర్మరాజు అంశ కాబట్టి మృత్యువు గురించి మాట్లాడతాడు. ఎప్పుడైతే కఠోరంగా మాట్లాడిండో అవి ధృతరాష్ట్రుడికి బాగా తగిలినాయి. ఆ రోజు అర్ధరాత్రి ధృతరాష్ట్రుడు లేచి ఉత్తర దిక్కుగా బయలుదేరాడు. అది గమనించిన గాంధారి కూడా ఆయన్ని అనుసరించింది. వీళ్ళిద్దరూ బయలుదేరడం చూసి కుంతీదేవి కూడా ఆమె కూడా వెళ్ళిపోతుంది. ఆ విధంగా తెల్లవారేసరికి ధర్మరాజు గారు వెళ్ళి పెదనాన్నకి పెదమ్మకి నమస్కారం చేయడానికి పోయి అక్కడ వారు లేరు. ఆయన చాలా బాధపడ్డారు, దుఃఖాన్ని అదుపు చేయలేకపోయారు. అప్పుడు నారద మహర్షి వస్తారు. నారద మహర్షితో అంటారు, మా పెదనాన్న పెదమ్మకి నేను ఏం తక్కువ చేశాను, వారు నా మందిరాన్ని విడిచి వెళ్ళిపోయారు అని చెప్పంటే, ధర్మరాజా ఇప్పుడు నేను చెప్పమంటే మీ పెదనాన్న గురించి, మీ పెదనాన్న మీ పెదమ్మ నేరుగా వాళ్ళు నైమిషారణ్యంకి వెళ్ళారు. అక్కడ మునులను సేవించి వాళ్ళు అక్కడ తపస్సు చేసి అక్కడ దానావలంలో వాళ్ళు ఆ మంటల్లో కాలి భూ దగ్ధమై వాళ్ళు స్వర్గానికి వెళ్తారు. నువ్వేం దిగులు పడద్దు. ధృతరాష్ట్రుడు కానీ గాంధారి కానీ కుంతి వీళ్ళందరూ కూడా అలా వెళ్ళిపోతారు. నువ్వేం బెంగపడాల్సిన పని లేదు. నీ పరిపాలన ధర్మబద్ధంగా సాగించని నారద మహర్షి ఉపదేశిస్తారు. అప్పుడు ధర్మరాజు గారు చాలా సంతోషపడ్డారు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.